Hi, hello, welcome back to our channel. Chanakya నీతి ప్రకారం ఈ నాలుగు విషయాలను భార్యతో అస్సలు చెప్పుకోకూడదు. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవి తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. భార్యాభర్తల బంధం చాలా ప్రత్యేకమైనది. ఈ బంధంలో సంతోషం, కోపం, అలక సహజం. కానీ అవి పెరిగి గొడవగా మారితేనే సమస్య. అప్పటి వరకు సంతోషంగా ఉన్న భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడతారో, అది ఎక్కడికి దారితీస్తుందో తెలియదు. ఆచార్య చాణక్యుడి ప్రకారం కొన్ని విషయాలు భార్య భర్తల మధ్య గొడవలకు కారణం అవుతాయని, అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాంపత్య జీవితం ఎప్పుడు బీటలు వారుతుందో తెలియదు. అంతా బాగుందనుకునే లోపే సంసారం చిన్నాభిన్నం అయిపోతుంటుంది. నవ్వుతూ ఆనందంగా ఉన్న భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడతారో తెలియదు. చిన్న అబద్ధం కూడా సంసారాన్ని నాశనం చేస్తుంది. చాణక్య నీతి ప్రకారం వైవాహిక జీవితంలో సంతోషంగా గడపాలంటే కొన్ని విషయాలు ఒకరికొకరు చెప్పుకోకూడదట. అవేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. భార్యతో చెప్పకూడని విషయాలు. భార్యాభర్తల బంధంతో నిజాయితీగా ఉండాలి, అబద్ధాలు చెప్పకూడదు. చాణక్య నీతి ప్రకారం భర్త కొన్ని విషయాలు భార్యతో పంచుకోకూడదు. అలా చేస్తే వారి బంధం బలహీనపడుతుంది. భార్యతో చెప్పకూడని విషయాలేంటో ఇక్కడ చూద్దాం. అవమానం గురించి. అవమానం గురించి భార్యకు చెప్పకండి. ఆడవాళ్ళు భర్త అవమానాన్ని సహించలేరు. ఇది వారిపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. కొందరు భార్యలు అవమానం చేసిన వారిపై ప్రతీకారం తీసుకోవాలని కూడా అనుకుంటారు. సంపాదన. చాణక్య నీతి ప్రకారం నిజమైన సంపాదన భార్యకు చెప్పకండి. ఒకవేళ భార్యకు తెలివి, సర్దుకుపోయే గుణం లేకపోతే తక్కువ సంపాదన కలిగిన భర్తను గౌరవించదు. ఒకవేళ భర్త ఎక్కువ సంపాదిస్తున్నాడు అంటే భార్య ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. దానం. చాణక్య నీతి ప్రకారం దానం చేసిన విషయం గురించి భార్యకు చెప్పకండి. ఒకవేళ భార్యకు డబ్బు పిచ్చి ఉంటే ఆమె మీతో గొడవ పడే అవకాశం ఉంటుంది. బలహీనత గురించి. బలహీనత గురించి భార్యతోనే కాదు ఎవరితో పంచుకోకూడదు. కొందరు ఆడవాళ్ళు తెలియకుండానే ఇతరుల ముందు వాటిని చెప్పేస్తారు. దానివల్ల మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. ఇదండి ఈ న్యూస్. ఈ కొన్ని విషయాలు మాత్రం చాణక్యం నీతి ప్రకారం భార్యతో పంచుకోకూడదు అని చాణక్య నీతిలో మనకు చెప్తుంది. కాబట్టి వీటన్నిటిని మీరు ఆలోచించండి. అంతవరకు సెలవు. Bye bye.